సార్, vinukondaలో జరిగిన ఘటన ఏదైతే ఉందో, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఘటన ఈ రోజున ప్రతిపక్ష నేతను కూడా లేకుండా, కనీసం ఆ ఆ హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నేను కనుసైగ చేస్తే అని ఆయన దీనంతా రాజకీయ కోణంగా తిప్పడాన్ని ఎలా చూడాలంటారు? అసలు ఏంటి ఈ ఘటనకు సంబంధించి మైనార్టీ హక్కుల సాధన సమితి అధ్యక్షుడిగా మీ స్పందన?
చూడండి, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఐదు కోట్ల మంది జనాభా ఉన్నప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే, ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు దాన్ని రియాక్ట్ అవ్వటం, లేకపోతే దాన్ని ఏ రకంగా అయితే హ్యాండిల్ చేయాలో ఆ రకంగా ప్రభుత్వాలు హ్యాండిల్ చేస్తే కనుక ఇష్యూస్ అనేది ఇంత దూరంగా పోయే అవకాశం అయితే ఉండదు. సరే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నటువంటి తీరు, అంటే మాజీ ఎమ్మెల్యే కానీ ప్రస్తుతానికి ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఇప్పుడు ఆయన గురించి మనం పెద్దగా ప్రతిపక్ష నేతగా కూడా సంబోధించలేనటువంటి పరిస్థితి. ఈ రోజున మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. సరే, ఈ అబ్దుల్ రషీద్ హత్య గురించి మీరు వెళ్ళారు, పరామర్శించారు, ఓకే, మీకు రాజ్యాంగబద్ధంగా మీకు రైట్ ఉంది, మీ పార్టీ వ్యక్తి చనిపోయాడని చెప్పేసి మీరు వెళ్ళారు, పరామర్శించారు, అందులో తప్పేం లేదు. కానీ మీ దగ్గర అధికారం ఉన్నప్పుడు మీరేం చేశారు? కరెక్ట్గా నా కరెక్ట్గా ఎన్నికల కన్నా ముందు eighth May two thousand twenty four May ఎనిమిదో తారీఖున ఒక సంఘటన జరిగింది. అప్పుడు కూడాను మీరు అధికారం, అప్పుడు కూడాను ఒక మైనార్టీ వర్గానికి మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తే మన నంద్యాలలో ఒక ఇష్యూ జరిగింది. సేమ్ ఇదే ఇన్సిడెంట్, ఇలాగే ఇన్సిడెంట్, ఇదే విధంగా రోడ్డు మీద అతన్ని దారుణంగా నరికి చంపేశారు. మళ్ళీ మీరు అప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు, అప్పుడు ఎందుకు కనిపించలేదు అంటే మీరు ముస్లిం కార్డు వాడదాం అనుకుంటున్నారా, లేకపోతే కమ్యూనల్ వైలెన్స్ని క్రియేట్ చేద్దామని చెప్పేసి భావిస్తున్నారా అని చెప్పేసి కూడాను అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేవలం ఇది ఒక్క ఇష్యూ కాదండి. ఈ రోజున మీరు ఢిల్లీ వెళ్ళి మీరు అక్కడ నేను ధర్నా చేస్తాను, లేదంటే రాష్ట్రపతి పాలన నిర్వహించాలి. అసలు అలాగైతే కనుక అసలు మీ ఐదేళ్ల పాలనలో ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన విధించాలి? అసలు మొత్తం మీ ఐదేళ్ల పాలన మొత్తం కూడాను రాష్ట్రపతి పాలన విధించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతీది కూడాను ప్రతీది కూడాను అటు మీరు మిస్బా దగ్గర నుంచి తీసుకొని, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి తీసుకొని, మీకు డోర్ డెలివరీ చేసిన సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి తీసుకొని, అనంతబాబుని మీరు అంటారు సంకలో పెట్టుకొని తిరిగారు, మీరు మీ బస్సులో పెట్టుకొని తిరిగారు మీరు. రెండో వైపు అబ్దుల్ సలాం అబ్దుల్ సలాం ఘటన జరిగితే మీరు ఏం చేశారు? మీరు కనీసం ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో వాళ్ళకి వెళ్ళి మీరు పరామర్శించారా? బాధితుల్ని పరామర్శించడానికి కూడా లేనటువంటి హింస మీరు చేశారు కనీసం. ఎందుకంటే అబ్దుల్ సలాం కేవలం ఒకడు కాదు, అబ్దుల్ సలాంతో పాటు మొత్తం కుటుంబం మొత్తం కూడాను ఆత్మహత్య చేసుకుంది. ఇటువంటి ఇన్సిడెంట్స్, హాజిరా, దాని తర్వాత మీకు మిస్బా, అనేకమైనటువంటి ఇష్యూస్ జరిగినా కానీ ఏ రోజున కూడా మీకు కనీసం చీమ చిటుక్కుమన్నా కానీ మీరు ఈ రోజునేమో మీరు ప్రతిదానిపై మాట్లాడుతున్నారు. మరి అలాంటప్పుడు అప్పుడు మీరు ఎందుకు నోరు మెదపలేదు, ఎందుకని చెప్పేసి వాటి గురించి మాట్లాడి ఇదంతా మాట్లాడుతుంటే అదేదో నేను ఎవరైతే ఈ ఇష్యూ చేశారో ఈ ఎవరైతే జీలానీ ఉన్నాడో జీలానీకి సపోర్ట్గా నేను మాట్లాడలేదండి. ఖచ్చితంగా ఎవరైనా కూడా కానీ ఇటువంటి సంఘటనలు ప్రజాస్వామ్యంలో ఏదైతే మనం ఉన్నటువంటి ఇటు మన సమాజంలో హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి అంశాలను మనం ఖండం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సమస్య ఎవరు చేసినా కానీ లేకపోతే లా అండ్ ఆర్డర్ని ఎవరు చేతిలో తీసుకున్నా కానీ దాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంటుంది. కానీ ఈ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటి అనేది పూర్వఫలాలు తెలుసుకోకుండా మీరు గతంలో మీరు చూసుకుంటే కన్నా నాకు బాగా గుర్తుంది, రాజమండ్రి బొమ్మూరు దగ్గర పది సంవత్సరాల చిన్నారిని మానభంగం చేయబోతే వాళ్ళ తల్లిగారు అడ్డుపడితే దాని తర్వాత ఆ తల్లి కూడాను కేసు పెడితే వెళ్ళి ఆ రాజమండ్రిలో ఉన్నటువంటి స్టూపిడ్ ఫెలోస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారు ఆ అమ్మాయి అంటే ఈ పది సంవత్సరాల పాప తల్లి స్నానం చేస్తుంటే నగ్నంగా వీడియోస్ అన్నీ కూడా రికార్డ్ చేసి ఆ అమ్మాయిని ఎంతగానో హింసించారు. ఇదంతా తాళలేక నాకు పోలీసులు నాకు న్యాయం చేయట్లేదని చెప్పేసి ఎస్పీ కార్యాలయం ముందు అతను వెళ్ళి ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు. ఇదంతా ఉదంతం మొత్తం జరిగిన తర్వాత డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నేత డైరెక్ట్గా సీన్లోకి దిగిపోలేదండి. ఎక్కడ కూడా వెళ్ళి ఆయన ఏం మాట్లాడలేదండి. ముందు ఏం చేశారంటే ముందు ఒక ఐదుగురితో పాటు కలిపి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఏంటంటే నిజ నిర్ధారణ కమిటీ అని చెప్పేసి పంపించారు పార్టీ తరఫు నుంచి. దాని తర్వాత మాలాంటి వాళ్ళని మనం అందరం కూడాను వెళ్ళి అక్కడికి వెళ్ళి అసలు ఏంటి వాస్తవాలు ఏంటి, గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి అనేది మొత్తం తయారు చేసి తీసుకెళ్ళి అప్పుడు అధినాయకుడు గారికి ఇచ్చిన తర్వాత అప్పుడు ఆయన దానిపై స్పందించారు. ఇవ ఈ రోజున ఈ సంఘటన జరగడానికి కారణం ఏంటి? కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ మొన్న ఏకాదశి, లాస్ట్ ఇయర్ ఏకాదశికి ఇంకో సంఘటన జరిగి ఉంది. ఇదే మృతుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బంధువుల్ని మీరు అత్యంత దారుణంగా పైశాచికంగా మీరు చంపేసినటువంటి పరిస్థితి ఉంది. మరి అప్పుడు సారీ చంపేయడం కాదు, ఇంటి ఇంట్లో దూరి మరీ కొట్టారు, దాని తర్వాత బుల్లెట్ తగిలేటేశారు. ఇదంతా కూడాను మనసులో ఉంచుకొని ఒక్కసారి ప్రేక్షకులందరూ కూడాను ఈ రోజున మీరు ఒకసారి గమనిస్తే కనుక ఆ వీడియో ప్రతి ఒక్కరు, ఎందుకంటే చాలా దారుణంగా వైరల్ అయింది, ఆ నరుకుతున్నటువంటి తీరు ఒక్కసారి గమనించండి. రాజకీయ కక్షతో ఈ విధంగా ఎవరు నరకరండి, రాజకీయ కక్షతో నరకరు. మీరు అతను కొడుతున్నటువంటి అంటే అతను కోపం, ఉద్రేకం అన్నీ కూడాను ఒక సైకాలజీని మీరు ఇక్కడ స్టడీ చేస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒక పర్సనల్ గ్రడ్జెస్తో ఉన్నటువంటి అంశం అనేది చాలా స్ప ఇతను టీడీపీలో ఉన్నాడా, అతను వైసీపీలో ఉన్నాడా, లేకపోతే అతను వైసీపీలో ఉన్నాడా, ఇతను టీడీపీలో ఉన్నాడా, this is immaterial. ఎక్కడైనా కానీ రాజ్యాంగంలో వైసీపీలో ఉంటే తక్కువ శిక్ష, టీడీపీలో ఉంటే ఎక్కువ శిక్ష అలా ఏమైనా ఉంటుందా? అలాగేం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడాను సమయస్ఫూర్తిగా మనం దాన్ని మనం డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదంతా కాకుండా ఈ రోజున నేను ఢిల్లీ వెళ్ళి మీరు దీక్ష చేస్తాను, లేకపోతే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తాను అంటే ఢిల్లీ వెళ్ళి ఏం ధర్నా చేస్తారు మీరు? అనంతబాబుని మీరు ముందు సస్పెండ్ చేయండి, అతనికి మీరు జైలుకి పంపించండి ముందు మీరు, దాని తర్వాత వేరే విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకని చెప్పేసి మీరు సంకలో పెట్టుకుని తిరిగారు అంటే ఈ రోజున మీకు అధికారం వెళ్ళిపోయేటప్పటికీ మీ పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఫ్రస్ట్రేషన్ తారాస్థాయికి చేరిపోయింది. మీరు మాట్లాడేటటువంటి మాటలు ఏమిటంటే అసలు నలభై ఐదు రోజులు అయినటువంటి ప్రభుత్వానికి మీరు రాష్ట్రపతి పాలన విధించాలి, నేను ఢిల్లీ వెళ్ళి అది చేస్తాను ఇది చేస్తాను అంటే చేసుకోండి పోయి, ఏమైనా అవుతుందా దానివల్ల?
ఎప్పుడైతే ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్ ఫ్యాక్ట్స్ ఉంటాయో అప్పుడు జరుగుతాయి. ప్రతిపక్ష నేతగా మీరు మాట్లాడాలి, ప్రతిపక్ష నేతగా మీరు మా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్ష ఎమ్మెల్యేగా మీరు మాట్లాడే హక్కు మీకు ఉంటుంది. అందులో ఎటువంటి అతిశయోక్తి మీరు మాట్లాడడం మనం తప్పడం. కానీ అసలు మీరు ఫ్యాక్ట్స్ ఏంటనేది తెలుసుకోకుండా, అది ఎందుకు అటువంటి అంత దారుణంగా హత్య ఎందుకు జరిగింది అనేది తెలుసుకోకుండా ఈ రోజున మీరు వచ్చేసి ఇదంతా మాట్లాడుతుంటే కనుక ఇది స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే శవ రాజకీయాలను తెరలీపారు అన్న సంగతి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ అంటే ఎక్కడ సవాలు దొరికితే అక్కడ రాజకీయం మొదలుపెట్టే పార్టీ అని చెప్పేసి ఇంకొకసారి మీ ఏదైతే మెంటాలిటీ ఉందో ఆ మెంటాలిటీని మీరు ప్రూవ్ చేసుకున్నారు అన్న సంగతి కూడాను చాలా స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు అర్థమవుతుంది. లాస్ట్లో నేను ఒక మాట చెప్తానండి, రాజకీయాలు తీసి పక్కన పెట్టండి. అసలు అతను చంపినవాడు అంత దారుణంగా చంపిన తర్వాత అతను ఏ పార్టీ వాడైనా కానీ ఎవరైనా కానీ ఊరుకుంటారా? ఎవరైనా కానీ ఊరుకుంటారా? నా సొంత బంధువులు కానీ కూడా అలా ఉంటే కనుక నేను ఖచ్చితంగా నేను న్యాయం వైపే నిలబడతాను. మరి అలాంటప్పుడు చంపినవాడు టీడీపీ వాడా లేకపోతే వైసీపీ వాడా, మీ మీ మా పార్టీ కాదు మీ పార్టీ, ఇది అసలు ఇది నన్ ఆఫ్ the discussion, అసలు ఈ డిస్కషన్లో పాయింటే కాదు. మరి అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏమిటి? ఇమ్మీడియట్గా ఎవరు ఏ పార్టీ వాడైనా కానీ మేము లా అండ్ ఆర్డర్లో ఎవరైనా డిస్టర్బ్ చేస్తే కనుక నేను ఉపేక్షించను అని చెప్పేసి స్పష్టంగా పక్కన ఒక అధినాయకుడు మనకి ఇస్తున్నటువంటి ఉపదేశం. మరి అలాంటప్పుడు మీరేం చేయాలి? పోయి అతన్ని పరామర్శించాలి. ఎవరైతే ఆ మృతుడు ఎంతైనా కానీ మీరు ఒకసారి అది చూస్తే కనుక ఎవరికైనా కానీ ఆ సింపతి అనేది క్రియేట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ సింపతి వచ్చే అంశమే అది. అంత దారుణంగా నరికేస్తుంటే ఆ తల్లి యొక్క వేదన మనం వర్ణించలేము. మరి అలాంటప్పుడు ఆ తల్లికి వెళ్ళి పరామర్శించడము, లేకపోతే ప్రభుత్వం నుంచి మీరు ఏదైతే సహాయ సహకారాలు అందించగలరో అటువంటి సహాయ సహకారాలు అందిస్తే కనుక ఖచ్చితంగా ఈ ఇష్యూ ఇంత దూరం వచ్చేది కాదేమో అని చెప్పేసి నా యొక్క భావన.
కానీ షుబ్లీ గారు, ఇక్కడ ఇంకొక కోణం కూడా ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి కేసుకు సంబంధించి ఎన్ఐఏ కోర్టులో హాజరు కావాల్సి ఉన్న నిన్నటి నేపథ్యం ఏదైతే ఉందో, గతంలో అంటే ఆయన రెండు రోజుల క్రితమే ఆయన బెంగళూరు వెళ్ళిపోవడం కానీ, అంటే ఇలాంటి ఘటనలన్నీ కూడా ఆయన లేని సమయంలో జరుగుతున్నటువంటి ఈ ఘటనలను కానీ ఎలా చూడాలి? అంటే దీన్ని కూడా ఏమన్నా రాజకీయ కోణం ఏమైనా ఉందంటారు?
టూ హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ కోణం అండి. ఈ రోజున మీరు న్యాయం కోసం పోరాటం చేస్తాను ఢిల్లీకి వెళ్ళి అంటారు. మరి అలాంటప్పుడు మీరు ఎవరైతే కోడికత్తి సీను ఉన్నాడో అతను బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడు, ఒక దళిత అబ్బాయి. మరి అతనికి మీకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? దాదాపు ఆరు సంవత్సరాల నుంచి అతనిపై ఒక కేసు పెట్టేసి అతని జీవితాన్ని మొత్తం సంకనాగిచ్చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటప్పుడు అతనికి న్యాయం చేయకుండా మీ చేతిలోనే ఉంది కదా, మీరు వచ్చి మీ సాక్ష్యం చెప్పండి. సాక్ష్యం చెప్పడానికి కూడాను మీరు ఏదో ఒక దారి ఎత్తుక్కుంటూ నిన్న నిన్న మీ యొక్క కేసు ఏదైతే ఎన్ఐఏ కోర్టు ఉందో ఆ ఎన్ఐఏ కోర్టులో ఉంటే ఆ ఎన్ఐఏ కోర్టులో ఉన్నటువంటి అంశాన్ని మీరు డైవర్ట్ చేయడానికి మీరు ఈ అంశాన్ని తీసుకొని ముందుకు బయలుదేరుతున్నారంటే ఇది శవరాజకీయం కాకపోతే ఇంకేమిటి? నూటికి రెండు వందల శాతం ఇది శవరాజకీయమే. కాబట్టి నేనైతే చాలా స్పష్టంగా తెలియజేసేది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, ఏదైతే మీరు చేశారో అది ఎంత దారుణంగా మీరు బిహేవ్ చేశారనేది మీరు ఒకసారి మీరు ఏమంటారు అది రిప్లే ఒకసారి చూసుకుంటే కనుక మీకు మొత్తం అర్థమవుతుంది.
పరామర్శ దీనికి తోడు అంటే సైగ చేస్తే అని చెప్పి రెచ్చగొట్టే ధోరణి, అంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదని అంటున్న వ్యక్తి లా అండ్ ఆర్డర్ని స్పాయిల్ చేద్దామని చూడటం ఎంతవరకు?
లేదండి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంకా స్ట్రాంగ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక పర్టికులర్గా ఇటువంటి మాటలు వస్తున్నాయి అంటే కనుక ఇది ఏమైనా కావాలని చెప్పేసి ఈ వరుస సంఘటనలు ఏమైనా చేస్తున్నారా, లేకపోతే ఇటువంటి అంశాలని తీసుకొచ్చి ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేయాలి, లేకపోతే ప్రభుత్వంపై నిందలు మోయాలి, లేకపోతే రాష్ట్రం అభివృద్ధి కాకుండా ముందే ఆగిపోవాలి, ఏం చేయాలన్నా నేనే చేయాలి. మాట్లాడితే నిన్న పరామర్శకు వచ్చి ఆ బటన్ నొక్కాను, ఈ బటన్ నొక్కాను, అక్కడ నొక్కాను, వీడి పీక నొక్కాను, వాడి గడ్డలతో నొక్కాను, ఇవన్నీ మీరు మాట్లాడకుండా అవసరమా మీకు? అక్కడ నుంచోని మీరు పరామర్శకు వచ్చారు, అంతవరకు మీరు మాట్లాడండి. అదంతా కాకుండా నేను కనుక ఉండుంటే, జగన్ కనుక ఉండుంటే ఆ బటన్ నొక్కేవాడిని, జగన్ కనుక ఉండుంటే ఈ బటన్ నొక్కేవాడిని. మీరు ఎన్ని బటన్లు నొక్కారు? ఎప్పుడో నొక్కిన బటన్కి ఇప్పుడు దాకా దిక్కు మొక్కు లేదు. కాబట్టి మీరేంటంటే ఒక ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి మీరు ఈ విధంగా ప్రభుత్వాన్ని అస్త అస్థిరపరచాలని చెప్పేసి ఏదైతే మీరు కుట్ర పన్నుతున్నారో దీనికి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా దీనిపై అలర్ట్ అయ్యి వీరి యొక్క యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో వీరు ఏ విధంగా వీరు ముందుకు కొన ఎందుకంటే ఇంతకుముందు మీరు చూస్తే కనుక ఇప్పుడు మా లాంటి వాళ్ళు మనం ఏమైనా అన్యాయం జరిగితే మనం మాట్లాడటానికి ఉంటే కనీసం మేము మొన్న ఒక మీటింగ్లో విన్నాను నేను, చాలా రోజుల తర్వాత దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత ప్రజల్లో ఒక మార్పు కనిపించింది. ఆ మార్పు ఏమిటంటే డైరెక్ట్ ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటున్నారు. లేకపోతే ఇంతకుముందు ఆ పరిస్థితి లేదు, ఇంతకుముందు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడాను వాట్సాప్ నాయకులైతే ప్రతి ఒక్క నాయకులు కూడాను వాట్సాప్ కాల్స్ లేకపోతే ఫేస్ టైం కాల్సే ఉండేవి. కానీ ఈ రోజున మీరు చూసుకుంటే కనుక ప్రతి ఒక్కరు డైరెక్ట్గా కాల్ చేసుకుంటున్నారు. కాబట్టి మీరు చూడండి, ఇంతకుముందు ఏమైనా ఇన్సిడెంట్ జరిగినా లేకపోతే ఏమన్నా కానీ వాళ్ళని మొత్తం కూడాను నిఘా వ్యవస్థ వాళ్ళపై పెట్టి వీళ్ళు ఎవరితో కాంటాక్ట్లో ఉన్నారు, వీళ్ళు ఎటువైపు వెళ్తున్నారు, వీళ్ళ ధోరణి ఏంటి, వీళ్ళు ఎందుకని చెప్పేసి యాక్టివిటీస్ చేస్తున్నారు అన్నీ కూడాను ఒక స్పష్టంగా ఒక నిఘా వర్గం అనేది అంత స్ట్రాంగ్గా పనిచేసేది. ప్రస్తుతానికైతే నేనైతే ఖచ్చితంగా ప్రభుత్వం నిఘా వర్గాన్ని ఇంకా చాలా బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నాను.